నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, పల్నాడు జిల్లా వినుకొండలో రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనంతరం మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
అన్న నాగండి ఎలా ఎలా వెళ్తారు? లేదన్న, లేదు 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 లేదన్న.
నిజంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, ఈ నలభై ఐదు రోజుల పాలనలో ఏకంగా ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగాయి. ముప్పై ముప్పై ఆరు సారీ ముప్పై ముప్పై ఒకటి కూడా కాదు, ఇక్కడికి రాకముందు నాకు చెప్పిన మా వాళ్ళు నాకు చెప్పిన సంఖ్య ముప్పై ఆరు. నలభై ఐదు రోజుల్లో దాదాపుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు, మూడు వందలకు పైగా మూడు వందలకు పైగా హత్యాయత్నాలు, మూడు వందలకు పైగా హత్యాయత్నాలు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు. ఇంట్లో చొరబడుతున్నారు, ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు, షాపులను కాల్చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల చీనీ చీనీ చెట్లను నరికేస్తా ఉన్నారు. ఇటువంటి ప్రైవేట్ ఆస్తులు ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు. నాలుగు వందల చోట్ల నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. ఇవి కాక వెయ్యికి పైగా దౌర్జన్యాలు, దాడులు, వెయ్యికి పైగా దౌర్జన్యాలు, దాడులు. ఈ నలభై ఐదు రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇది లా అండ్ ఆర్డర్ పరిస్థితి.
సింహాచలం నందు ప్రారంభమైన గిరి ప్రదర్శన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు చేసిన దేవస్థాన సిబ్బంది.
ఆ బండి అయితే పంపించేద్దాం మధ్యాహ్నం అయితే.
యాక్చువల్గా ఇది టెన్ ఇయర్స్ అండి, టెన్ పదో సంవత్సరం నడుస్తున్నాను. మా మిస్సెస్ టూ ఇయర్స్ బట్టి నడుస్తుంది. యాక్చువల్గా దేవుడి కృప, దేవస్థానం వాళ్ళు కూడా బాగా ఇచ్చేసారు, ఎక్కడికక్కడ ఏర్పాట్లు అన్నీ బాగా చేశారు. ఇంకా నడ్డానికి స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా ఇదే కృప, దేవుడి దయ మా మీద ఉండాలని మేము అనుకుంటున్నాం.
గగనంపూడి అండి. నా పేరు మంగమ్మ. మేము అరసం పది సంవత్సరాల బట్టి వస్తున్నాం గిరి తిరగడానికి.
వర్షమైనా వానైనా ఎప్పుడు వస్తూనే ఉంటాం.
వర్షమైనా సరే వస్తున్నాము, ఎప్పుడూ ఆగలేదు. ఆ స్వాముల వారిని దర్శనం చేసుకోవడానికి, మమ్మల్ని ఖాళీ చేసి అలా ఉండాలని దర్శించుకోవడానికి ఎప్పుడు వస్తున్నాము, ఎప్పుడు వస్తున్నామండి.
మమ్మల్ని బాగా చూస్తున్నారని వర్షం ఏ వర్షమైనా ఏ గమ్యమైనా వస్తున్నాం.
మమ్మల్ని అలాగే స్వాముల వారు బాగా చూస్తున్నారు, కాపాడుతున్నారు.
మమ్మల్ని బాగా స్వామివారు బాగానే కాపాడుతున్నారని.
అమరావతి ప్రకాశం బ్యారేజ్ నుండి నాలుగు గేట్ల ద్వారా దిగువకు నీరు విడుదల చేసిన అధికారులు. తెలంగాణలో పార్టీ ఫిరాయింపులపై గవర్నర్కు వినతిపత్రం అందజేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తదితరులు.
కుప్పంలో రెండు గ్రామాలను దత్తత తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి.
స్పందించడం. తర్వాత నడుమూరులో మళ్ళీ మహిళలతో ముఖాముఖి అవన్నీ కూడా మాట్లాడి అక్కడ సమస్యలు కూడా తెలుసుకునే కార్యక్రమం చేస్తారు. తర్వాత పైపాల్యం, ఇందాక కంచిబందార్లపల్లి ఎలా మెజార్టీ ఉందో సేమ్ పైపాల్యం కూడా మనకి కాన్స్టిట్యున్సీలో హైయెస్ట్ మెజార్టీలో ఉంది. కాబట్టి పైపాల్యం గ్రామాన్ని కూడా మేడం గారు దత్తత తీసుకునేటటువంటి అనౌన్స్మెంట్ అవన్నీ కూడా అక్కడ తెలియజేయటం జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఊర్ల ఓపెన్పల్లికి వెళ్ళటం, అక్కడ కూడా ఉమెన్ ఇంటరాక్షను. నెక్స్ట్ గుండ్ల నాయనపల్లి, అక్కడ కూడా ఉమెన్తో ఇంటరాక్షను. అలాగే సాయంత్రం ఆరున్నరకి మీటింగ్, ఎవరైతే తెలుగుదేశం పార్టీ సంస్థ ఇన్ఫ్లుయెన్స్ లీడర్స్ కోఆర్డినేషన్ కమిటీ ఉన్నారో వాళ్లతో ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. తర్వాత ఇరవై ఐదవ తారీఖున శాంతిపురం మండలంలో ఉమెన్ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ అనేది సోమాపురంలో ఉంటుంది. అట్లాగే కర్లగట్ట గ్రామంలో కూడా ఉమెన్ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత బొడుగుమాకులపల్లిలో కూడా ఉమెన్ తోటి ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తారు. తర్వాత రామకుప్పం మండలం అదే రోజు.
జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద. ప్రాజెక్టు ఐదు గేట్లు ఎత్తివేసిన సిబ్బంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.